Audio Jungle.
Farm house పరిమితం అవుతామని అన్నాడు.
పరిమితమైంది. మరి
అట్లనే ఉన్నది. కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తలేడు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇచ్చిన మాట జవాబు వాళ్ళు ఫామ్ హౌస్కే పరిమితం ఉన్నారు, పరిమితమయ్యారు. ఇప్పుడు సిగ్గుండాలి అనడానికైనా సిగ్గుండాలి. నోరా మోరా అంటే మీ అయ్యను ఫామ్ హౌస్ వండబెట్టడానిక ఓట్లు వేసింది మీకు? ఎందుకు తీసుకోవాలి? ప్రతిపక్ష నేతగా హోదా ఎందుకు తీసుకోవాలి? జీతం ఎందుకు తీసుకోవాలి? ఫామ్ హౌస్ వండడానికి నీకు ఓట్లు వేసి గెలిపించి ప్రజలు.
మంత్రి గారు,
నీకు ప్రతిపక్ష హోదా, నీకు ప్రతిపక్ష నాయకుడిగా నీకు గుర్తింపు వచ్చినప్పుడు, అరే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో ఆయన ప్రధానమంత్రి నేతృత్వంలో ఈయన మంత్రిగా పనిచేసాడు. పెద్ద మనిషి చనిపోతే కూడా కనీసం సంతాపం మూర్ఖుడు కేసీఆర్, విశ్వాసఘాతకుడు కేసీఆర్. కేసీఆర్ అంటే విశ్వాసఘాతకుడు. నువ్వు ఫామ్ హౌస్ పడడానికా? ప్రజలు కష్టాల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు నువ్వు స్పందించకుంటే, నువ్వు మాట్లాడకుంటే నువ్వే ప్రతిపక్ష నేతవు, నువ్వు ఏ విధంగా ప్రజాప్రతినిధి అవుతావు? జ్యోతిరావు పూలే వర్ధంతికి రావు, జయంతికి రావు, అంబేద్కర్ గారి జయంతి వర్ధంతికి రావు. ఇక పివి నరసింహరావు గారి జయంతి వర్ధంతి ఎప్పుడు వస్తాడంటే ఎన్నికలు ఉంటే వస్తాడు, లేకుంటాడు. వాళ్ళు ఎందుకు మరి నీ మీ కుటుంబానికి ఇచ్చుకోవాలనుకుంటే ఆ ప్రతిపక్ష హోదాకి హరీష్ రావుకి ఇయ్యరాదు, నీ కుటుంబానికి ఇచ్చుకోవాలనుకుంటే ఇచ్చేయరాదు. ఓ బీసీకి వెళ్ళాలంటే గమలా కమలా శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు, ఒక రెడ్డికి ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అంటే పేరు చెప్తున్నాను మీకు. ఓ రెడ్డికి వెళ్ళాలంటే ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు, ఇంకోళ్ళు ఆయన జగదీశ్వర రెడ్డి గారు ఉన్నారు. అన్ని సంకలు పెట్టుకుని కింద పెట్టుకుని పంట అయిపోయా. ఎవరు రావద్దు ఇక పదవులు అన్నీ నీకే కావాలి, కానీ ఫామ్ హౌస్ అంటావు. నీ ఫామ్ హౌస్ పడడానికి అంటే ప్రజల కష్టాల్లో ఆపదలు ఉన్నప్పుడు బయటకి రాని వ్యక్తి ఇక్కడ పెద్ద గాంధీ మహాత్ముడు ఆయన ఏమన్నా ఎలక్షన్ సీన్ రాగానే ఒకప్పుడు నడిచింది, కొన్ని రోజులు ఆశతోని భాషతోని ఆ పిట్టకథతో ఒకప్పుడు నడిచింది, ఇంకా గది నడుస్తానుకుంటే రాచరిక పాలన అనేది వీలేదన్నా, రాచరిక కుటుంబం అనేది వీలేదన్నా. అంటే మీరు రాగానే మీరు ఎప్పుడు వస్తే ఫామ్ హౌస్కి వెళ్ళి తాగి బయట రాగానే చెగుపోగానే ప్రజలు మీకు ఓట్లేయాలి. ఇది ఆ పాలసీ మీది. అటువంటి ఆలోచన ప్రజల లోపల లేదు. కేసీఆర్ ఎప్పుడు వస్తే అప్పుడు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నీ రాచరిక కుటుంబ పాలన ఇక రాదు, అది మర్చిపోండి.
మంత్రి గారు, మీరేమో గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు అంటున్నారు. ఈరోజు కాంగ్రెస్ ఏమో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి చిల్లి గవ్వ కూడా అని బీజేపీ కాంగ్రెస్ విమర్శిస్తుందని కాంగ్రెస్
సవాలు సిద్ధమా? కాంగ్రెస్ పార్టీ గ్రామాల వారీగా ప్రతి ఈ సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం పాత మర్చిపోను, ఈ సంవత్సరంలో గ్రామాల వారీగా ఏ పథకానికి ఏ గ్రామానికి ఎన్నెన్ని నిధులు ఇచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి. మేము ఏ గ్రామానికి ఏ పథకానికి ఏ అభివృద్ధి కార్యక్రమానికి ఎన్ని నిధులు ఇచ్చిందో ఇవ్వడానికి మేము సిద్ధం. ఇదే ఎన్నికల ఎజెండాగా సిద్ధం అవ్వాలి రెడీ.
చలో సిద్ధం, మేము సిద్ధం. దానికి ఏ గ్రామానికి ఏ పథకానికి ఎన్ని నిధులు ఇచ్చిందో స్పష్టం చేయడానికి మేము సిద్ధం. ఇదే విషయం మీద ఎన్నికలకు సిద్ధమా కాంగ్రెస్ పార్టీ? మేము సిద్ధం.
మంత్రి గారు, ఇప్పుడు రాజస్థాన్, మధ్యప్రదేశ్లో కూడా మీ ప్రభుత్వాలు అదే టైంలో వచ్చినాయి. మీ మేనిఫెస్టోలో ఏం చెప్పారు ప్రధానమంత్రి?
అని తెలంగాణ మాట్లాడాలా, నాకు రాజస్థాన్ రాజస్థాన్
అంటే రైతులకు సంబంధించిన 12,000 రూపాయలు రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిలో అదనంగా ఇస్తామన్నారు. ఇంకా గోధుమలకు 2,700 పర్ క్వింటల్ బోనస్ ఇస్తామన్నారు. ఏడైంది? ఏడు ఏడు అక్కడ ఏం
ఇస్తున్నాము, ఇస్తలేము. 6,000కు 6,000 కలిపి ఇస్తున్నాం మేము. ఆడ 6,000కు 6,000 కలిపి ఇస్తున్నాం మేము.
అక్కడ 12,000 దొరకలేదు.
నువ్వు తెలంగాణ ఏడిపోయిన మనకి మహారాష్ట్ర నువ్వు కాదు, ఇక్కడ ఆడ పబ్లిక్ వాళ్ళు చూసుకుంటారు. ఈడ ఫస్ట్ ఏడు రాదు, ఈడ ఓటు ఆరు గ్యారెంటీ ఓట్లు వేసుకుంటారు, అది చేస్తారు వాళ్ళు.
అంటే అక్కడ రైతులు రైతులు కాదా?
అక్కడ వాళ్ళు చేసుకుంటారు, ప్రజలు తిరగబడతారు, అలా చేస్తారు. ఆడ ప్రజలు ప్రశ్నిస్తారు కదా, ఆడ ప్రజలు ప్రశ్నిస్తారు కదా. ఎక్కడ మీరు రైతు కిసాన్ సమ్మాన్ ప్రతి నెల ప్రతి 6 నెలలకు ఒకసారి టక్కని టాంచాన పరంగా ఇస్తున్నాం మేము. ఇదే అన్న ప్రతిసారి ఏంటంటే ఈ తెలంగాణ మొత్తం సర్వనాశనం అయితే దీంతోనే. మనం మాట్లాడేది తెలంగాణ గురించి, మీరు ఎక్కడో పెడతారు, అది పెడతారు, దానికి సంబంధం ఏంటన్నా మనం మాట్లాడే తెలంగాణ గురించి. ఎన్నికలు జరిగింది తెలంగాణలో జరిగిన ఎన్నికలు, తెలంగాణ ప్రజలు ఓట్లు వేసారు, ఇలా హామీలు చూసి ఓట్లు వేసారు. అక్కడ హామీలు వేసి కూడా ప్రజలు గుణపాఠం చెప్తారు. ఏ రాష్ట్రమైనా ఏ పార్టీ అయినా కూడా, ఏ రాష్ట్రమైనా ఏ పార్టీ అయినా కూడా అక్కడ హామీలు నేర్చుకుంటే వాళ్ళు గుణపాఠం చెప్తారు. ఇక్కడ అదే జరుగుతుంది. మేము
అంటే మీరు జాతీయ పార్టీ కదా, ఒక రాష్ట్రానికి ఒక నీతి లేలే, ఒక రాష్ట్రానికి ఒక నీతి, ఒక రాష్ట్రానికి ఒక నీతి.
కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. ఈ రాష్ట్రంలో పార్టీ అధికారం లేదు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. అది జాతీయ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కిసాన్ సమ్మాన్ నిధి ఇస్తా అంటున్నాం, ఇస్తున్నామా ఇస్తలేమా? దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు ఇస్తామన్నా ఇస్తున్నామా ఇస్తలేమా? దేశవ్యాప్తంగా రైల్వే నిధులు ఇస్తామన్నా ఇస్తున్నామా ఇస్తలేమా? గరీబ్ కళ్యాణ్ అన్య యోజన దేశవ్యాప్తంగా 70-80 కోట్ల మందికి బియ్యం ఇస్తాం, ఇస్తున్నామా ఇస్తలేమా?
12,000 ప్రధానమంత్రి.
ఇక్కడ అధికారం లేకుండా ఇస్తున్నాం, ఇక్కడ మేము అధికారం లేకుండా ఇస్తున్నాం. ఇక్కడ
నిన్న సిరిసిల్లలో కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ 8 గెలిచినా బీజేపీ 8 ఎంపీలు గెలిచినా గుండు సున్నా తెచ్చారు రాష్ట్రానికి. త్వరలోనే కేసీఆర్ దేశ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నారు ప్రకటించారు.
ఇప్పుడు ఫామ్ హౌస్లో వంట అని చెప్పింది ఆయనే. నువ్వు చెప్పలేని చెప్పలే ఆయన. ఫామ్ హౌస్లో వంటాడు మళ్ళీ అని చెప్పింది ఆయనే. ఈయన దేశ రాజకీయాలు ఏం చేస్తాడు? ఇంకా
నిన్న ప్రకటించారు.
ఏం ఫామ్ హౌస్లో వంట అని చెప్పింది ఆయనే కదా. ఏం చక్రం తింటాడు? భూచక్రం తింటాడు కావచ్చు. గట్ల గిట్లేసిండు. యూపీ పోయిండు, యూపీలోనే పోయిపోతే పెద్ద ఫోటోలు పడుతున్నాయి. ఏది కేసీఆర్ అందరు ఇట్లా చూస్తున్నారు అన్నట్టు ఫోటోను. ఏంటంటే ఈ ఫోటో విచిత్రంగా కనబడుతుంది అనుకుంటున్నట్టు అందరు. నేను చూస్తే ఏంటంటే కేసీఆర్ ప్రచారానికి వస్తానన్నట్టు యూపీకి. నేను అప్పుడు కేసీఆర్ ఇగత్తరవచ్చు అసలు రాలే, ఎవడు కూడా రాలే. మహారాష్ట్రలో కొడతాడు పీకుతున్నాడు, ఏం పీకిడు మహారాష్ట్రలో? కర్ణాటకలో కొడతాడు, ఏం చేసి కర్ణాటకలో ఏం చేసిండు? దేశం మొత్తం చక్రం చెప్తా బీజేపీ సంగతి చూస్తున్నాడు. ఆయన సంగతి ప్రజలు చూసారు, ఆయన సంగతి ఆయన చూసడానికి లేదు ఎవరు చెప్పు. చక్రశీల పడ్డాడు.
కేటీఆర్ గారు అంటున్నారు.
కేసీఆర్ అవుట్డేట్ కేసు అన్నది. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అవుట్డేట్ కేసు మర్చిపో, దాని గురించి కూడా ఆలోచిస్తలేరు. కేసీఆర్ ప్రజలు మర్చిపోయారు. చెప్తున్నా వాళ్ళు పాతకాలం అనుకుంటారు, పాతకాలం మారిపోయింది అది.
మమ్మల్నే తట్టుకోలేకపోతున్నారు, కేసీఆర్ ఎందుకు మమ్మల్నే తట్టుకోండి అని కేటీఆర్ అంటున్నారు.
అంతే, స్పేర్ పెట్టుకుంటారు. క్రికెట్ మ్యాచ్లో 12th extra player పెట్టుకున్నాడు, కేసీఆర్ ఎక్స్ట్రా ప్లేయర్ ఇప్పుడు అలా. ఓకే, ధన్యవాదాలు.